అసలు మనం పలికే మాటలకి మన శరీరాన్ని, ముఖ్యంగా మన గుండెని ప్రభావితం చేసే శక్తి ఉంటుందా? ఆలోచించండి. ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక పురాతన మంత్రం వెనుక దాగి ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. కేవలం ఒకే ఒక్క పదాన్ని కొన్ని నిమిషాల పాటు పదే పదే పలకడం వల్ల మన గుండె పనితీరులో నిజంగా ఏదైనా మార్పు వస్తుందా? నిజానికి ఇది చాలా పెద్ద ప్రశ్నే కదా. శబ్దమంటే కేవలం గాలిలో వచ్చే వైబ్రేషన్స్ మాత్రమేనా, లేక అంతకు మించి ఇంకేమైనా ఉందా? ఒక్కసారి ఊహించుకోండి, ఒక పదం మన హార్ట్బీట్ని, బ్లడ్ పంపింగ్ని సైంటిఫిక్గా కొలవగలిగేంతగా మార్చేయగలదంటే అది సాధ్యమే అంటారా? సరే, ఒక స్టడీ సరిగ్గా ఇదే విషయం తేల్చడానికి ప్రయత్నించింది. సరే, ఈ పరిశోధనలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇది వేల ఏళ్లనాటి ఒక నమ్మకాన్ని తీసుకుని దాన్ని ఒక మోడర్న్ ల్యాబ్లో టెస్ట్ చేస్తోంది. అసలు ముందు ఈ నమ్మకం ఎక్కడ్నుంచొచ్చిందో చూద్దాం. ఈ మొత్తం స్టడీ విఠల్ అనే పదం చుట్టూ తిరుగుతుంది. చూడండి, సంస్కృతం, యోగా సాంప్రదాయాల ప్రకారం ఇది కేవలం ఒక పేరే కాదు, దీనికి హృదయ చక్రతో లోతైన సంబంధం ఉందంటారు. అంటే మన ఎమోషనల్, ఫిజికల్ హార్ట్కి సంబంధించిన ఎనర్జీ సెంటర్ అన్నమాట. అయితే ఇదంతా కేవలం ఒక నమ్మకమేనా, లేక దీని వెనుక మనం కొలవగలిగేంత సైంటిఫిక్ నిజమేమైనా ఉందా? రీసెర్చర్లు తెలుసుకోవాలనుకున్నది కూడా ఇదే. మరి ఇలాంటి ఒక ఆధ్యాత్మిక నమ్మకాన్ని సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్గా మార్చడం ఎలా? దీనికోసం రీసెర్చర్స్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, కంట్రోల్డ్ పద్ధతిని ఫాలో అయ్యారు. అసలు వాళ్ళేం చేశారో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రయోగంలో పాల్గొనడానికి ముప్పై మంది హెల్తీ వాలంటీర్లను తీసుకున్నారు. బహుశా ఇది చిన్న గ్రూప్ అనిపించొచ్చు, కానీ ఇలాంటి స్టడీలో ఎఫెక్ట్స్ స్పష్టంగా కొలవడానికి ఇది సరిపోతుంది. ఈ మొత్తం ఎక్స్పెరిమెంట్ని మూడు సింపుల్ స్టెప్స్లో చేశారు. ఫస్ట్, ఈ జపం మొదలుపెట్టక ముందు ప్రతి ఒక్కరి హార్ట్ ఫంక్షన్ని స్టాండర్డ్ మెజర్మెంట్స్తో రికార్డ్ చేశారు. దీన్ని బేస్లైన్ అంటారు. నెక్స్ట్, వాళ్ళందరి చేత కేవలం తొమ్మిది నిమిషాల పాటు విఠల్ అని జపింపజేశారు. ఫైనల్గా ఆ తొమ్మిది నిమిషాల ముగిసిన వెంటనే మళ్లీ అవే టెస్టులు చేసి ముందుకి ఇప్పటికీ ఏమైనా తేడా ఉందా అని చెక్ చేశారు. సింపుల్ కదా? ఓకే, గుండె పనితీరుని కొలిచారు అంటున్నారు కదా, అసలు దానర్థమేంటి? అంటే కేవలం హార్ట్రేట్ మాత్రమే చూశారా? కాదు, అంతకంటే చాలా లోతైన విషయాలను పరిశీలించారు. వాళ్ళు ఏ ఏ పారామీటర్స్ని కొలిచారో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు స్టాండర్డ్ మెడికల్ మెజర్మెంట్స్ తీసుకున్నారు. అంటే బ్లడ్ ప్రెషర్, హార్ట్ రేట్ ఇలాంటివి. అన్నిటికన్నా ముఖ్యంగా ఎజెక్షన్ ఫ్రాక్షన్ అనే దాన్ని కొలిచారు. సింపుల్గా చెప్పాలంటే గుండె ఒకసారి కొట్టుకున్నప్పుడు ఎంత రక్తాన్ని బయటకు పంపుతోంది అనేది దీని లెక్క. ఇది మన గుండె ఎంత బలంగా ఉందో చెప్పే ఒక కీ ఇండికేటర్ అన్నమాట.
ఇప్పుడు చూడండి, ఈ ఫిజికల్ మెజర్మెంట్స్తో పాటు ఈ స్టడీలో ఒక అన్కన్వెన్షనల్ విషయం కూడా ఉంది. రీసెర్చర్స్ బయోఫీల్డ్ వ్యూవర్ అనే ఒక పరికరాన్ని వాడారు. ఇది మన శరీరం చుట్టూ ఉండే సూక్ష్మమైన ఎనర్జీ ఫీల్డ్స్ని, మరియు ముఖ్యంగా హృదయచక్ర దగ్గర ఉండే శక్తిని డిటెక్ట్ చేస్తుందట. ఇది రెగ్యులర్ మెడిసిన్కి కొంచెం భిన్నమైన పద్ధతి. సరే, ఎంత సెటప్ అంతా బాగుంది. మరి అసలు రిజల్ట్స్ ఏం వచ్చాయి? కేవలం ఆ తొమ్మిది నిమిషాల జపం తర్వాత డేటాలో నిజంగా ఏమైనా మార్పు కనిపించిందా? వెల్, వచ్చిన ఫలితాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఈ మార్పులు కనపడటానికి గంటలో రోజులో పట్టలేదు. కేవలం తొమ్మిది నిమిషాల్లోనే స్టాటిస్టికల్గా సిగ్నిఫికెంట్ తేడాలు కనిపించాయి. అంటే ఇవి యాదృచ్ఛికంగా వచ్చినవి కావు. ఇంత తక్కువ టైంలో ఇంత ఎఫెక్ట్ కనిపించడం నిజంగా అమేజింగ్. రిజల్ట్స్ని కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. గుండె పనితీరు అంటే హార్ట్ రెగ్యులేషన్, అలాగే బ్లడ్ ప్రెషర్, ఈ రెండు కూడా జపం తర్వాత మరింత స్థిరంగా కంట్రోల్లోకి వచ్చాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే గుండె పంపింగ్ యాక్షన్, అదే మనం ఇందాక చెప్పుకున్న ఎజెక్షన్ ఫ్రాక్షన్ ఇంప్రూవ్ అయింది. దీని అర్థమేంటంటే గుండె చాలా ఎఫిషియెంట్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఇక ఆ ఎనర్జీ మెజర్మెంట్స్ విషయానికొస్తే ఇక్కడ ఫలితాలు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. బయోఫీల్డ్ వ్యూవర్ ద్వారా చూసినప్పుడు హృదయచక్ర దగ్గర ఉండే ఎనర్జీ లెవెల్ జపం తర్వాత చాలా స్పష్టంగా పెరిగింది. జపానికి ముందున్న దానికన్నా తరువాత చాలా ఎక్కువ ఎనర్జీ రికార్డయ్యింది. సరే, ఈ నంబర్లు, గ్రాఫ్లు అన్నీ చూసాం. కానీ దీని వెనక అసలు మీనింగేంటి? ఈ డేటా మనకు ఏం చెప్పాలనుకుంటోంది? ఇప్పుడు ఈ స్టడీ కంక్లూజన్ ఏంటో, దానివల్ల మనకు ఏం అర్థమవుతుందో చూద్దాం.
ఫైనల్గా రీసెర్చర్స్ ఒక క్లియర్ కంక్లూజన్కి వచ్చారు. వాళ్ల మాటలోనే చెప్పాలంటే, విఠల్ జపం చేయడం వల్ల గుండె ఫిజికల్ యాక్టివిటీ మీద, అలాగే హృదయచక్ర ఎనర్జీ మీద పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దానికి సైంటిఫిక్గా కొలవగలిగే ఆధారం ఉందని ఈ డేటా చూపిస్తుంది.
ఈ స్టడీ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఆలోచించండి, ఒకే ఒక్క పదం, అది కేవలం తొమ్మిది నిమిషాల్లో ఇంత మార్పు తీసుకురాగలిగితే, మరి మనకు ఇంకా సైంటిఫిక్గా అర్థం కాని ఇలాంటి పురాతన పద్ధతుల్లో ఇంకెన్ని అద్భుతాలు దాగి ఉన్నాయో కదా. బహుశా మోడర్న్ సైన్స్, ప్రాచీన విజ్ఞానం కలిస్తే మనిషి ఆరోగ్యం గురించి మనం ఊహించని ఎన్నో కొత్త విషయాలు బయటపడతాయేమో.